నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు బీచ్లో విషాద ఘటన చోటు చేసుకుంది. బీచ్లో సరదాగా ఈత కొట్టేందుకు వచ్చిన ముగ్గురు యువకులు ప్రమాదవశాత్తు నీట మునిగి మృతి చెందారు. పోలీసులు, స్థానికుల వివరాల మేరకు నెల్లూరు రూరల్ మండలం నారాయణరెడ్డిపేటకు చెందిన పఠాన్ మహమ్మద్ తజీం, నెల్లూరు నగరం కోటమిట్టకు చెందిన పఠాన్ ఉమయూన్, సమీద్లు ఆదివారం సరదాగా బీచ్లో గడిపేందుకు వెళ్లారు. సరిగ్గా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు ఈత కొట్టేందుకు సముద్రంలోకి వెళ్లారు. ప్రమాదవశాత్తు ముగ్గురు మునిగిపోయి మృతి చెందారు. దీనిని గమనించిన కొందరు యాత్రికులు మెరైన్ పోలీసులు మృతదేహాలను ఒడ్డుకు చేర్చారు. స్థానికులు సమాచారాన్ని పోలీసులకు తెలియజేశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. యువకుల మృతదేహాల వద్ద కుటుంబ సభ్యులు బోరున విలపిస్తున్నారు. ముగ్గురు యువకులు ఇంటర్మీడియట్ చదువుతున్నట్లు గుర్తించారు. ఏది ఏమైనా విహారయాత్ర ఆ ముగ్గురు యువకుల కుటుంబాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది.
ఈరోజు మధ్యాహ్నం సుమారు ఒకటిన్నర ఒకటి నలభై ప్రాంతంలో మైపాడు బీచ్లో స్నానానికి ఈత కొట్టడానికి వచ్చినటువంటి సందర్శకుల్లో ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదివేటువంటి ముగ్గురు పిల్లలు ప్రమాదవశాత్తు నీళ్ళలో మునిగిపోవడం, చనిపోవడం జరిగింది అక్కడికక్కడే. మా పోలీస్ సిబ్బంది ఇందుకూరుపేట నుండి, అదేవిధంగా మెరైన్ ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అందరూ కూడా చనిపోయిన పిల్లల్ని శరీరాలని బయటికి తీసుకొని వచ్చి తర్వాత వెరిఫై చేసి వాళ్ళ తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు పిల్లలు కూడా నెల్లూరు నగరం కోటమిట్ట ప్రాంతానికి చెందిన పిల్లలుగా తెలిసింది. వాళ్ళ కుటుంబ సభ్యులంతా వచ్చున్నారు. ఈ అదర్ ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి ఆ పిల్లల మృతదేహాలను అప్పగించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ప్రజలందరికీ పోలీస్ శాఖ తరపు నుంచి విజ్ఞప్తి మరియు హెచ్చరిక. ఇటీవల వచ్చిన తుఫాను సందర్భంగా సముద్ర మట్టంలో అన్ఈవెన్ సర్ఫేస్ ఎగుడు దిగుడుగా గుంటల మిట్టలుగా ఉంది. ఎవరు కూడా సముద్ర స్నానానికనో సరదాగా ఈత కొట్టడానికనో సముద్రంలోకి దిగవద్దని చెప్పి ఇక్కడ డ్యూటీలో ఉన్న పోలీస్ సిబ్బందికి సహకరించి మా సూచనలు పాటించమని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నెల్లూరు నుంచి మైపాడు వచ్చే దారిలో ఈ మధ్య కాలంలో బైకులో విపరీతమైన వేగంతో రావడం గమనించడం జరిగింది. వాళ్ళందరి మీద కూడా పోలీస్ కేసులు పెట్టడం జరిగింది. ప్రజలు, ముఖ్యంగా పెద్దలు, పిల్లలకి బైకులు ఇచ్చి పంపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ఇవ్వాలి. మితిమీరిన వేగంతో పోకుండా ఉండేలాగా మీ పిల్లలకి మీరు వార్నింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. పోలీసుకు దొరికితే ఖచ్చితంగా వెహికల్ సీజ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తల్లిదండ్రులకు కూడా పిలిపించి సీరియస్గా కౌన్సిల్ చేయడం జరుగుతుంది.
మైపాడు ఈరోజు మైపాడు బీచ్ లో ముగ్గురు యువకులు ఇంటర్ విద్యార్థులు గల్లంతయ్యారు. గల్లంతైన వెంటనే ప్రభుత్వ అధికారులు ఏదో హడావిడి చేయడం అయితేనే పోలీసులు మెరైన్ సిబ్బంది హడావిడి చేసి వాళ్ళని ఇది చేయడం కాదు, అసలు ప్రమాదమే జరగకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ప్రభుత్వం దీని మీద దృష్టి దృష్టి సారించాలి. ఎందుకంటే జిల్లాలోనే మొదటి పర్యాటక కేంద్రం మైపాడు బీచ్. ఇలాంటి బీచ్కి వచ్చే సందర్శకులకు భద్రత లేకపోవడం అనేది సందర్శకుల పట్ల పోలీసులు మరియు ప్రభుత్వం దీని మీద చొరవ తీసుకోకపోతే సందర్శకులకు ప్రమాదం జరిగిన వెంటనే వాళ్ళ కుటుంబాలు అయితేనేమి, అదేవిధంగా ఇక్కడ పర్యాటక కేంద్రం కూడా చాలా దెబ్బతినే అవకాశం ఉంది. అది జరగకుండా ఉండడానికి లోకల్ గా ఉన్న కొంతమంది గజేతగాళ్ళని కూడా సందర్శకులు ఎక్కువ సందర్శన ఉండే రోజు వాళ్ళని తీసుకొచ్చి ఆ రోజు అక్కడ హైర్ చేసుకున్న అక్కడ వాళ్ళని కొంతవరకు అక్కడ పెట్టుకోవడము, అదేవిధంగా వాచ్ టవర్స్ పెట్టుకోవడం, అవేర్నెస్ పెట్టు అవేర్నెస్ అనౌన్స్మెంట్ చేయడం, అదేవిధంగా డ్రంక్ డ్రింక్ చేసి లోపలికి వెళ్ళే వాళ్ళని లోపలికి వెళ్ళకుండా చూడడం, వీలైనంత వరకు అసలు డ్రింక్ చేసే వాళ్ళని లోపలికి పంపించకుండా అక్కడ బ్రిడ్జ్ ఒకటి ఉంది, ఆ బ్రిడ్జ్ దగ్గర డ్రింక్ చేసే వాళ్ళని బాటిల్స్ కానీ ఇంకేదైనా ఉంటే అక్కడే కట్ చేసేటైతే ఫిఫ్టీ పర్సెంట్ డ్రింక్ చేసిన వాళ్ళే ప్రమాదానికి గురయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి డ్రింకింగ్ అనేది లోపలికి అలౌ చేయకుండా చూసుకుంటే ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్ ప్రమాదాన్ని నివారించినట్టు అవుతుంది. అదేవిధంగా తెలుసో తెలియక కొంతమంది లోపలికి బీచ్ లోతుందనో లేదా ఇంకో ఆటల మీద పడి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు వాచ్ టవర్ మీద ఉన్న వ్యక్తి అయితే ఎవరు లోపలికి వెళ్ళారా ఎవరు బయట ఉన్నారా చూసి వాళ్ళు అనౌన్స్ చేసి వాళ్ళని బయటికి పిలిచడానికి మైక్ సెట్లు, అనౌన్స్మెంట్ సెట్లు అయితే వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా మెరైన్ సిబ్బంది కావాల్సిన లైఫ్ జాకెట్లు అయితేనేమి, బోట్లు అయితేనేమి అన్ని కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయాలి. ప్రమాదం జరిగినప్పుడు మెరైన్ సిబ్బంది అయినా ఈత మీద వెళ్ళి ఎంతసేపు తీసుకొస్తాడు, అతను కూడా ఏం చేయలేడు. వాళ్ళు ఉన్నారంటే ఉన్నారు అక్కడ. వాళ్ళకి కావాల్సిన మౌ ఏర్పాట్లు కూడా ప్రభుత్వం వెంటనే చేసినట్లయితే వాళ్ళకి కూడా దీని మీద గట్టి నమ్మకం ఉంటుంది. ఎవరు కూడా ప్రమాదం జరగకుండా, ఎలాంటి కుటుంబంలో ఇలాంటి విషాదాలు జరగకుండా ప్రభుత్వం చొరవ తీసుకుని ఈ బీచ్ మీద దృష్టి సారించి గట్టి భద్రత కల్పించాలని చెప్పి కోరుకుంటున్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.